హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. నీ చూపులే నా ఊపిరి ఎపిసోడ్స్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదామా? నీ చూపులే నా ఊపిరి ఎపిసోడ్ నెంబర్ 94. రేపు ఉదయం నిజంగానే కొత్త సీఈఓ రాబోతున్నారు వరుణ్. తన రాకతో అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతాయి. అమౌంట్ కూడా ఆటోమేటిక్గా జనరేట్ అవుతుంది, చూస్తూ ఉండు. మిగిలిన విషయాలు మనం ఇంటికి వెళ్ళి మాట్లాడుకుందాం అన్న హర్నాథ్ మాటలకు మరెవరూ సమాధానం చెప్పలేదు. కారులో అందరూ ఇంటికి వెళ్తున్నంత సమయం మౌనమే రాజ్యమేలుతోంది. చాలాసేపటి తరువాత సరిగ్గా ఇల్లు రావటానికి కాస్త ముందు ఆ మౌనాన్ని బ్రేక్ చేస్తూ మాట్లాడడం మొదలుపెట్టారు హరినాథ్. వర్షిణి, ఈ సమస్య గురించి నువ్వేం ఆలోచిస్తున్నావు అన్న హరినాథ్ మాటలకు కన్నీరు ప్రవాహంలా కట్టలు తెంచుకుని బయటకు వచ్చింది ఆమెకు. ప్రతి సమస్యకు కన్నీరు పరిష్కారం కాదు వర్షిణి. ఇప్పుడు ఇది నీ కుటుంబం, నీ కుటుంబం సమస్యల్లో పడింది. నువ్వైతే ఏం చేస్తావు అంటూ మళ్ళీ గర్జింపుగా కాస్త గట్టిగా అడిగారు హరినాథ్. అంతే, ఎడతెరిపిలేని వర్షం కుమ్మరించి కురుస్తున్నట్లుగా వర్షిణి ఏడవటం మొదలుపెట్టింది. వరుణ్ వర్షిణిని సముదాయించడానికి ప్రయత్నిస్తున్నాడు. ఆపు వర్షిణి, చెప్పాను కదా కన్నీరు ఒకటి అన్ని సమస్యలకు పరిష్కారం కాదని. నువ్వేమీ చంటిపిల్లవు కాదు. ఇటువంటి సమస్య వచ్చినప్పుడు బయటపడేందుకు నువ్వైతే ఏం చేస్తావు అని అడుగుతున్నాను, సమాధానం చెప్పు అంటూ ఇంకాస్త కోపంగా అడిగారు హరినాథ్. అదేంటి తాతయ్య నన్ను అడుగుతున్నారు? నేనేం చేస్తాను? అసలు నేను ఏం చేయగలను? నాకు ఈ బిజినెస్లు వ్యవహారాలు తెలియదు కదా అంటూ బాధగా చెప్పింది వర్షిణి. కోపంతో ఒక్కసారిగా కళ్ళు మూసుకుని మళ్ళీ కాస్త నెమ్మదిస్తూ కళ్ళు తెరిచి, నేను అడుగుతున్నదేంటి, నువ్వు చెప్తున్నదేంటి? ఈ సమస్యకు పరిష్కారం ఏం చేద్దామని అడిగాను అంటూ హరినాథ్ సూటిగా వర్షిణి కళ్ళల్లోకి చూస్తూ అడిగాడు. ఒక్క క్షణం వర్షిణికి ఏమీ అర్థం కాలేదు. ఎందుకు పదే పదే అడిగిన ప్రశ్ననే మళ్ళీ మళ్ళీ తాతయ్య అడుగుతున్నారు అంటూ ఆలోచనలో పడింది వర్షిణి. ఏంటి తాతయ్య ఇదంతా? మీరే కదా ఏదో మార్గం చూస్తాను, కొత్త సీఈఓ వస్తారు, అన్ని సమస్యలు పరిష్కరించబడతాయి అన్నారు. అటువంటప్పుడు వర్షిణి ఏం చేస్తుంది అన్నాడు వరుణ్ కాస్త ఆందోళన కలిపిన స్వరంతో. నేను ఏం చేసినా దానికి ఒక అర్థం ఉంటుందని నువ్వు నమ్ముతున్నావు కదా వరుణ్ అన్న హరినాథ్ మాటలకు అవును అన్నట్లుగా తల ఊపాడు వరుణ్. సరే అంటూ రమ్య వైపు తిరిగి, ఇంతకీ నువ్వేం ఆలోచిస్తున్నావు రమ్య అన్న హర్నాథ్ మాటలకు కాస్త అయోమయంగా చూస్తూ, నా వల్లనే సమస్య మొదలైంది తాతయ్య, నా వల్లనే ఇదంతా జరిగినందుకు నాకు చాలా గిల్టీగా ఉంది. మీరేం చెప్తే అది చేస్తాను. ఈ సమస్య నుండి మన కంపెనీ గట్టెక్కేలా చేస్తాను. ప్రస్తుతం నా మైండ్ ఏమీ ఆలోచించే పరిస్థితుల్లో లేదు. అమ్మా నాన్న ఇలా ప్రవర్తిస్తారని నేను ఊహించలేదు. ఇకపై డెసిషన్ మీరే తీసుకోండి అంది రమ్య. సరే, ఎవరికి వాళ్ళుగా ఏం చేయలేమంటే ఇంకేం చేస్తాం? ఈ సమస్యను ఇలానే విడిచిపెట్టేద్దాం అన్నారు హరినాథ్ కోపంగా.
అదేంటి తాతయ్య అలా అంటారు? పెద్దవాళ్ళుగా మీరు సమస్యకు పరిష్కారం ఆలోచిస్తారని, మార్గం చూపిస్తారని అనుకుంటున్నాం. మీరు తీసుకున్న నిర్ణయానికి మేమంతా తలవంచాం కదా, మీరు చెప్పినట్టుగానే చేద్దాం. ఇంతకీ రేపు మీరు ప్రకటించబోతున్న కొత్త సీఈఓ ఎవరు తాతయ్య? తనకి మనకి సంబంధం ఏంటి? అయినా నాన్నగారు డెసిషన్ తీసుకోకుండా సీఈఓని చేంజ్ చేయటం అంటే అంత ఈజీ విషయం కాదు. కానీ మీరు పేపర్ స్టేట్మెంట్ కూడా ఇచ్చేశారు. ఇప్పుడు ఈ విషయం నాన్నగారికి ఎలా కన్వే చేయాలి తాతయ్య? అన్నీ ఆలోచించి ఆ నిర్ణయం తీసుకున్నాను వరుణ్. ఇక సంపత్ విషయం అంటావా, తన ఆరోగ్యానికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా తనకు అర్థమయ్యేలా చెప్పాలి. అది ఇప్పుడు మనకు పెద్ద టాస్కే. కానీ అంతకంటే ముందు వర్షిణి, నువ్వు నాకు ఒక మాట ఇవ్వాలి అంటూ వర్షిణి వైపు తిరిగారు హరినాథ్. ఏంటి అన్నట్లు విచిత్రంగా చూస్తున్న వర్షిణితో, ఈరోజు ఇంట్లో ఏం జరిగినా, ఎటువంటి పరిస్థితులు ఎదురైనా నువ్వు వాటికి ఎదురు నిలబడాలి, ధైర్యంగా ముందుకు నడవాలి. నేను ఏం చెప్పినా కాదనకూడదు, ఏం చెయ్యమన్నా లేదనకూడదు. అన్నింటికీ మించి ఈ క్షణం తరువాత నుండి ఇకపై నీ కంటిలో నేను కన్నీరే చూడకూడదు. నువ్వు విశ్వనాథ్ కూతురివి. ఎన్ని సమస్యలు వచ్చినా సమయస్ఫూర్తితో పరిష్కరించడానికి ప్రయత్నించాలి. అంతేకాని భయపడి కన్నీరు పెట్టుకుని దూరంగా పారిపోతాను అని అనుకోకూడదు. ఇంకొకసారి ఈ తాతయ్య నీ కంటిలో కన్నీటిని చూడనేకూడదు. అలానే నీ నోటి వెంట నేనేం చేయగలను అనే మాట కూడా, నా వల్ల ఏమవుతుంది అనే మాట కూడా వినిపించకూడదు. అండర్స్టాండ్ అంటూ చాలా సూటిగా కళ్ళు పెద్దవి చేసుకుని వర్షిణి వైపే చూస్తూ అడిగారు హర్నాథ్. దాంతో అప్పటి వరకు జలపాతంలా పొంగి వస్తున్న వర్షిణి కన్నీరు ఒక్కసారిగా మ్యాజిక్ చేసినట్లుగా ఆగిపోయింది. నాదస్వరానికి ఊగిన పాముల హర్నాథ్ మాటలకు తలాడిస్తూ తన చెంపలపై ఉన్న కన్నీటిని తుడుచుకుని ధైర్యంగా ముందు కంటే బాగా ఆనందంగా చూసింది వర్షిణి. ఏంటి తాతయ్య, ఈరోజు మీ మాటలు ప్రవర్తన అన్నీ చాలా విచిత్రంగా ఉన్నాయి, నాకేం అర్థం కావటం లేదు అన్నాడు వరుణ్ అయోమయంగా. అప్పటికే ఇంటి కాంపౌండ్లోకి కారు చేరుకుంది. అన్నీ కాసేపట్లోనే అర్థమవుతాయి వరుణ్. ఒక న్యాయమూర్తిగా ఎంతో మందికి తీర్పు చెప్పాను, ఎన్నో సమస్యలను ఈజీగా పరిష్కరించాను. ఈరోజు మన ఇంటి ప్రాబ్లంని ఎందుకు వదిలేస్తాను? పరిష్కరిస్తాను, ఖచ్చితంగా పరిష్కరించే తీరుతాను. ముందు లోపలికి పదండి. అలాగే వరుణ్, అనుకి ఫోన్ చేసి అర్జెంటుగా మెడికల్ కిట్తో సహా ఇంటికి రమ్మనమని చెప్పు అని కారు దిగి వెళ్ళిపోయారు హర్నాథ్. హర్నాథ్ చెప్పినట్టుగానే అనుకి కాల్ చేశాడు వరుణ్. అసలు లోపల ఏం జరగబోతోందనన్న కంగారుతో తను కూడా లోపలికి వెళ్ళాడు. తనతో పాటే అందరూ లోపలికి వెళ్ళారు. అప్పటికే ద్వారానికి ఎదురుగా సోఫాపై దర్జాగా కాలు మీద కాలు వేసుకుని గర్వంగా తలెగరేస్తూ చూస్తున్నారు చక్రి, చరణీలు.
ప్రళయాన్ని సృష్టించాము, ఎలా ఆపగలరు ప్రయత్నించుకోండి అన్నట్లు చాలా రెక్లెస్గా ఉన్నాయి వాళ్ళ చూపులు. ఇంట్లోకి అడుగుపెట్టిన హర్నాథ్ వాళ్ళని చూసినప్పటికీ ఏమీ మాట్లాడలేదు. వాళ్ళ గర్వం, పొగరు కేవలం కొంత సమయమే అని అతనికి తెలుసు. వాళ్ళ చూపులు అతనికి అర్థమవుతున్నాయి. ఏది జరగకూడదు అని ఇన్ని సంవత్సరాలుగా జాగ్రత్త పడుతూ వాళ్ళని ఇంటి లోపలికి రానివ్వకుండా అడ్డుకున్నాడో ఈరోజు అదే జరిగింది. తన కొడుకు మంచితనాన్ని అడ్డుపెట్టుకుని ఆడుతున్న నాటకాలకు తెరదించే సమయం వచ్చింది. కానీ వాళ్ళ అసలు రంగు బయటపడాలి. తన కొడుక్కి నిజానిజాలన్నీ పూర్తిగా తెలియాలి. అలాగే వాళ్ళ నోటితోనే వాళ్ళు చేసిన తప్పులన్నీ ఒప్పుకోవాలి. అందుకే ఏమీ మాట్లాడకుండా అసహ్యంగా వాళ్ళ వైపు ఒక చూపు చూసి ఇంకేమీ మాట్లాడకుండా తిన్నగా సంపత్ గదిలోకి వెళ్ళిపోయారు హర్నాథ్. ఎప్పుడూ చిన్నతనం నుండి హర్నాథ్ని రోల్ మోడల్గా తీసుకుంటూ ఆలోచించే వరుణ్ ఈరోజు ఎందుకు హర్నాథ్ ప్రవర్తన అర్థం కానట్లు అయోమయంలో పడ్డాడు. నిజానికి బిజినెస్లో తన తండ్రికి ఉన్నంత ఎక్స్పీరియన్స్ హర్నాథ్కు లేదు. కానీ ఎన్నో సమస్యలను తేలికగా సాల్వ్ చేసిన ఎంతో గొప్ప అనుభవం మాత్రం ఉంది. ఈరోజు తన కుటుంబంలోనే సమస్య వచ్చింది. అది తీర్చే పరిస్థితుల్లో సంపత్ లేరు. తను ఏం చేద్దామన్నా ఆ రోజు సంపత్ ఆవేశంలో తీసుకున్న నిర్ణయంతో ప్రస్తుతం ఆఫీసులో ఏ నిర్ణయం తీసుకునే హక్కు వరుణ్కి లేదు. ఇక టెంపరీగా అన్ని అధికారాలు ఉన్న రమ్య తను చేసిన తప్పు వల్లే ఇన్ని ప్రాబ్లమ్స్ వచ్చినందుకు ఏం చేయాలో అర్థం కాక ఆందోళన పడుతోంది. అసలు ఈ సమస్యకు పరిష్కారానికి మధ్య సంబంధమే లేని వర్షిని మౌనంగా ఉండిపోయింది. ఇప్పుడు ఏం జరగబోతోందో అన్న టెన్షన్ ప్రతి ఒక్కరిలో ఎక్కువైంది. హర్నాథ్ సంపత్ తలపై చేయి పట్టి ప్రేమగా నిమిరాడు. దాంతో కాస్త మెలకువ వచ్చింది సంపత్కి. నెమ్మదిగా కళ్ళు తెరిచి చూశాడు. తన పక్కనే కూర్చుని ప్రేమగా తల నిమురుతున్న తన తండ్రిని చూసి చిన్నగా నవ్వాడు సంపత్. ఎలా ఉంది సంపత్ అన్న హరనాథ్ మాటలకు బాగానే ఉన్నాను నాన్నగారు, మీరేంటి ఈ సమయంలో ఇక్కడ అంటూ లేవడానికి ప్రయత్నిస్తున్న సంపత్కి పరుగున వచ్చి పట్టుకున్నాడు వరుణ్. నెమ్మదిగా తనని లేపి పిల్లో సెట్ చేసి కూర్చోబెట్టాడు వరుణ్. మీ ఆరోగ్యం ఎలా ఉంది అంటూ మళ్ళీ అదే ప్రశ్న అడిగారు హర్నాథ్. దాంతో కాస్త ఆశ్చర్యపోయాడు సంపత్. ఏంటి నాన్నగారు టెన్షన్ పడుతున్నారు? మీ మాటల్లో ఏదో కంగారు కనిపిస్తోంది. ఏం జరిగింది? ఆఫీస్ ప్రాబ్లం సెట్ అయిపోయింది కదా నాన్నగారు, ఇంకా ఎందుకు ఇంత ఆందోళనగా ఉన్నారు అన్నాడు సంపత్. హరనాథ్ మాటల్లోని ఖచ్చితంగా ఏదో ఇబ్బంది ఉంది అనే విషయాన్ని కనిపెట్టినట్టు. అంతా సెట్ అయిపోయింది సంపత్, కేవలం నీ అంగీకారం మాత్రమే మిగిలింది అన్న అతని మాటలకు ఆశ్చర్యపోయాడు సంపత్. హరనాథ్ మాటలు అర్థం కానట్లు కాస్త అయోమయంగా చూస్తూ, ఏమంటున్నారు నాన్నగారు? అసలు మీరంటున్నది నాకేం అర్థం కావటం లేదు. ఆల్రెడీ ఇంతకు ముందే ప్రాబ్లం లేదు అని డాక్యుమెంట్స్ పైన సంతకం చేశాను కదా, అప్పుడే కేసు క్లోజ్ అయిపోయింది అన్నారు. మళ్ళీ మళ్ళీ ఏంటి మీరు ఇలా మాట్లాడుతున్నారు అన్న సంపత్ మాటలకు ఆశ్చర్యంగా ఒకరి మొహం ఒకరు చూసుకున్నారు వరుణ్ ఇంకా హర్నాథ్. వెంటనే ఏమంటున్నారు నాన్నగారు? మీరు సంతకం చేయడమేంటి? అయినా కేసు వాపస్ తీసుకోవడానికి సంతకాలు ఎందుకు? అయినా ఈ విషయం మీ వరకు రాకుండానే ఆఫీసులోనే ఫైనల్ చేసేసాం కదా, మరి మీ దగ్గర సంతకాలు ఎవరు తీసుకున్నారు అంటూ ఆశ్చర్యంగా అడిగాడు వరుణ్. కాసేపటి ముందే మీ మామయ్య అత్తయ్య వచ్చి ఏదో అత్యవసరం అంటూ మీ నాన్న చేత సంతకాలు చేయించుకున్నారు వరుణ్. దాంతో ఈ కేసు క్లోజ్ అయిపోయింది, ఇక కంగారు పడద్దు అని కూడా చెప్పారు. అటువంటిది మీరేంటి ఇలా మాట్లాడుతున్నారు అంది శిశిర కూడా కాస్త అయోమయంగా. టెన్షన్గా ఏదో చెప్పబోతున్న వరుణ్కి ఆగమన్నట్లుగా సైగ చేశారు హర్నాథ్. అతనికి పూర్తిగా విషయమంతా అర్థమైపోయింది. ఖచ్చితంగా ఆ తోడు దొంగలిద్దరూ ఏవో వాల్యుబుల్ డాక్యుమెంట్స్ మీదే సంతకం పెట్టించుకుని ఉంటారు అని త్వరగానే తెలిసిపోయింది. ఇక ఆలస్యం చేయటం, సంపత్ ఆరోగ్యం గురించి టెన్షన్ పడి అబద్ధాలు చెప్పటం కుదరదు అని కూడా అర్థమైంది. అందుకే సూటిగా విషయంలోకే వచ్చేశారు హర్నాథ్. సంపత్, ఇప్పుడు నేను చెప్పే విషయాలు ప్రశాంతంగా విను. ఇందులో నువ్వు టెన్షన్ పడ్డానికి, ఆందోళన చెందడానికి ఏం లేదు. నీ ఆరోగ్యం కూడా సరిగ్గా లేదు కాబట్టి ఇటువంటి సమయంలో నేను కొన్ని విషయాల గురించి చర్చించడం మంచి పద్ధతి కాదు. అయినా పరిస్థితులు తలకిందులయ్యాయి కాబట్టి నీతో మాట్లాడక తప్పటం లేదు. ఏది జరిగినా నేను ఏం చెప్పినా ప్రశాంతంగా విను, అసలు మనసులోకి తీసుకోకు. గెలుపు ఓటములు బిజినెస్లో చాలా సర్వసాధారణం. అలాగే ఓడలు బళ్ళు అవ్వడం అనే మాట కూడా జీవితంలో అతి సాధారణం. ఏం జరిగినా సంతోషంగా ధైర్యంగా తీసుకోగలిగినప్పుడే వ్యాపారంలో అనుకున్నది సాధించగలం అంటూ ఏదేదో మాట్లాడుతున్నారు హర్నాథ్. ఏంటి నాన్నగారు మీరు మాట్లాడుతున్నది? ఇప్పుడు అవన్నీ ఎందుకు నాకు చెప్తున్నారు? నాకు తెలిసి ఇప్పుడు మన బిజినెస్లో ఏదో ప్రాబ్లం వచ్చింది, అదే మీరు చెప్పాలి అనుకుంటున్నారు అని నాకు అర్థమైంది. అదేంటో సూటిగా చెప్పండి అన్నాడు సంపత్. నాకు తెలుసు సంపత్, బిజినెస్లో ఎటువంటి ప్రాబ్లం వచ్చినా నువ్వు ఒంటి చేత్తో పరిష్కరించగలవు. కానీ సమస్య వచ్చింది నీ ఇంట్లో అయితే ఖచ్చితంగా పరిష్కరించే సమయంలో ఎంతో మానసిక క్షోభ అనుభవిస్తావు. కాబట్టి అర్థం చేసుకునే వయసు, అనుభవం ఉన్నా మళ్ళీ మళ్ళీ నీకు చెప్తున్నాను, ఏం జరిగినా ఆవేశపడకు. నేను ఏం చేసినా అందులో తప్పొప్పులు, మంచి చెడ్డలు ఆలోచించే చేస్తానని గుర్తుపెట్టుకో అన్నారు హర్నాథ్.
అసలు లోపల ఏం జరుగుతోందో, హర్నాథ్ ఎటువంటి నిర్ణయం తీసుకోబోతున్నాడు, సంపత్కి ఎలా అసలు నిజాన్ని చెప్పబోతున్నాడు అనే ఉత్సాహంతో టెన్షన్గా రూమ్ దగ్గరికి వచ్చారు చరణి ఇంకా చక్రీలు ఆత్రం తట్టుకోలేక. లోపల హర్నాథ్కి అలాగే సంపత్కి జరుగుతున్న కాన్వర్జేషన్ జాగ్రత్తగా వింటున్నారు. మన కంపెనీకి కొత్త సీఈఓ రాబోతున్నారు సంపత్ అన్న హర్నాథ్ మాటలకు ఒక్కసారిగా ముందుకు లేచాడు సంపత్ టెన్షన్గా. ఏమంటున్నారు? అసలు ఏం మాట్లాడుతున్నారు నాన్నగారు? కంపెనీకి కొత్త సీఈఓ రావడం ఏంటి? కంపెనీ మనది, ప్రస్తుతం దానికి సీఈఓగా నేనున్నాను. వేరే వాళ్ళు నా ప్లేస్ని ఎలా రీప్లేస్ చేస్తారు? అంటే ఇక జీవితంలో నేను బెడ్కి పరిమితం అయిపోతాను అని మీరు ఫిక్స్ అయ్యారా అంటూ ఆవేశంగా అడిగాడు సంపత్. ఇలానే ఆవేశపడుకు అని చెప్పాను కదా. ప్రస్తుతం సిచ్యువేషన్ మన కంట్రోల్లో లేదని కూడా చెప్పాను కదా సంపత్. ప్రస్తుతం మన కంపెనీ మన చేతుల్లోకి రావాలంటే 100 కోట్లు ఉండాలి. రేపు సాయంత్రానికి 100 కోట్ల అమౌంట్ బ్యాంకు త్రోగా ఎవరి అకౌంట్కి వాళ్ళకి వెళ్ళి తీరాలి. ఏమంటున్నారు నాన్నగారు? 100 కోట్ల అవసరం ఏంటి? నాకేం అర్థం కావటం లేదు. ఏం చెప్పాలనుకుంటున్నారో దయచేసి స్ట్రైట్గా చెప్పండి అన్నాడు సంపత్ కాస్త ఆవేశంగా. చెప్పేందుకేమీ లేదు సంపత్. ఎవరో కావాలని మన ఆఫీస్ అకౌంట్లో ఉన్న మొత్తం అమౌంట్ డ్రా చేసేశారు. అది కూడా మనం ఆల్రెడీ చెక్స్ అన్నీ ఇచ్చేసిన తర్వాత. కాబట్టి వెంటనే ఆ చెక్స్కి రీపే చేయాలి. లేదంటే క్లయింట్స్ ఒప్పుకోవటం లేదు. పోలీసులతో సహా ఆఫీస్కి వచ్చి గొడవ చేస్తున్నారు. అయితే ఏంటి నాన్నగారు, వేరే ఆప్షన్ చూడాలి కదా. అంతేగాని సీఈఓని సైన్ చేస్తే డబ్బులు పుట్టుకుని వస్తాయా? అయినా అన్ని కోట్ల చెక్స్ బ్లాంక్గా ఎలా వెళ్ళాయి? అసలు ఏం జరుగుతోంది ఆఫీసులో అంటూ కాస్త నెర్వస్ అయ్యాడు సంపత్. తన హెల్త్ కండిషన్ అర్థం చేసుకున్న అను వెంటనే బలవంతంగా తనకు స్ట్రెస్ రిలీఫ్ ఇంజెక్షన్ చేసింది. దాంతో కాసేపు మళ్ళీ నార్మల్ పొజిషన్కి వచ్చాడు సంపత్. ప్రస్తుతం నీ ఆరోగ్యం బాలేదు సంపత్, ఇంతకన్నా ఎక్కువ వివరాలు నీకు చెప్పలేను. కానీ నేను నిర్ణయం తీసుకున్నాను అంటే దాని వెనుక ఎంత మదనపడి ఉంటానో, ఎన్ని ఆలోచనలు చేసి ఉంటానో, ఎంత ఎమర్జెన్సీ ఉండి ఉంటుందో నువ్వు ఆలోచించు అన్నారు హర్నాథ్. నో నాన్నగారు, అది నా కంపెనీ. ఎన్నో సంవత్సరాలు రేయింబవళ్ళు కష్టపడి నా రక్తాన్ని ఆలోచనగా మార్చి తయారు చేసిన కంపెనీ. దానికి సీఈఓగా ఎవరిని అపాయింట్ చేస్తానంటే నేనెలా ఊరుకుంటాను? ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా నేను సాల్వ్ చేసుకుంటాను. అసలు నేను ఆఫీస్కి రాకపోవడమే కదా ఈ ప్రాబ్లమ్స్ అన్నిటికీ కారణం. ఇప్పుడే నేను ఆఫీస్కి వెళ్తానంటూ లేవడానికి ప్రయత్నించాడు సంపత్. ఇక చాలు ఆపు సంపత్. పరిస్థితులు ఎలా తారుమారయ్యాయో నువ్వు ఆలోచించలేకపోతున్నావు. సంతకాలు పెట్టమనగానే పెట్టడం కాదు, ముందు వెనక ఆలోచించిన వాడిని తెలివైన వ్యాపారస్తుడు అంటారు. నువ్వు సంతకాలు పెట్టిన డాక్యుమెంట్స్ ఏంటో తెలుసా? నీ ఆస్తిని తాకట్టు పెట్టావు, నీ వ్యాపారాన్ని తాకట్టు పెట్టావు. ఉన్న ఫలంగా 100 కోట్లంటే ఎక్కడి నుండి తీసుకుని వస్తావు అంటూ చాలా సీరియస్గా అడిగారు హర్నాథ్.
ఏమంటున్నారు నాన్నగారు? నాకంతా అయోమయంగా ఉంది అంటూ టెన్షన్ పడుతున్న సంపత్తో, ఇంతకంటే ఎక్కువ ఇప్పుడు నేను మాట్లాడడం, నువ్వు వినటం కూడా నీ ఆరోగ్యానికి మంచిది కాదు సంపత్. అన్ని విషయాలు వివరంగా చెప్తాను. ముందు రేపు కంపెనీ సీఈఓగా వేరొక వ్యక్తి వచ్చి ఆ సీట్లో కూర్చుని నీ బిజినెస్ని, నీ కష్టాన్ని స్వాధీనం చేసుకున్నలోగా నేను నిర్ణయం తీసుకునే వ్యక్తి సీఈఓగా ఆ సీట్లో కూర్చుంటారు. ఇప్పటికిప్పుడు సీఈఓగా ప్రకటించి అంత అమౌంట్ అప్పు తీర్చాలంటే అది మామూలు విషయం కాదు కదా నాన్నగారు అన్నాడు సంపత్. నాకు తెలుసు, అందుకే మన సీక్రెట్ షేర్ హోల్డర్నే సీఈఓగా మార్చాలి అనుకుంటున్నాను అంటూ అసలైన బాంబుని పేల్చాడు మన హర్నాథ్. ఏమంటున్నారు నాన్నగారు? అంటే నాకు ఇష్టం లేని వ్యక్తి చేతిలో నా కంపెనీని పెట్టాలనుకుంటున్నారా అంటూ ఆవేశపడ్డాడు సంపత్. తప్పదు సంపత్, లేదంటే ఇప్పటికే రాబందులు కంపెనీని ఎగరేసుకుని పోవడానికి సిద్ధంగా ఉన్నాయి అన్న హర్నాథ్ మాటలు విన్న చరణికి టెన్షన్ ఎక్కువైంది. ఇప్పటి వరకు సీక్రెట్ షేర్ హోల్డర్ ఉన్న విషయం అందరికీ తెలుసు, కానీ ఆ వ్యక్తి ఎవరు అన్న విషయం ఎవరికీ తెలియదు. అటువంటిది ఆ షేర్ హోల్డర్ వస్తే ఖచ్చితంగా తన పేరు మీద ఉన్న బ్యాంక్ అమౌంట్తో ప్రాబ్లంని సాల్వ్ చేయొచ్చు. ఆ వ్యక్తి ఎవరో తెలుసుకోవాలన్న ఆరాటం పెరిగింది ఆమెలో. ఇన్ని రోజులు లేనిది ఇప్పుడే ఆ వ్యక్తిని తెరపైకి తెస్తున్నందుకు కారణం కూడా తెలుసుకోవాలి అన్న ఆరాటం పెరిగింది ఆమెలో. నచ్చని వ్యక్తులు నచ్చే వ్యక్తులు అంటూ వేరువేరుగా ఉండరు సంపత్. మన మనసును బట్టి, మన ఆలోచనను బట్టే ఉంటారు. నీ అనుకున్న నీ మనుషులే నిన్ను మోసం చేశారు. ఇప్పుడు నువ్వు వేరొకరిపై ఆధారపడాలి. అది ఎవరో అవటానికి వీల్లేదు. మన మనిషి మన ఇంట్లో మనిషే అవ్వాలి. అందుకే వర్షిణీనే నెక్స్ట్ సీఈఓగా నేను అనౌన్స్ చేయబోతున్నాను అంటూ కుండ బద్దలు కొట్టినట్టుగా తేల్చి చెప్పేశాడు హర్నాథ్. అంతే, ఆ మాట విన్న ప్రతి ఒక్కరూ అలాగే ఉన్న ఫలంగా బొమ్మల్లా షాక్ అయి ఉండిపోయారు. అదండి స్టోరీ, విన్నారు కదా. సంపత్కి నిజం తెలిస్తే బాగుంటుంది, నిజం తెలిస్తే బాగుంటుంది అన్నారు. ఇప్పుడు నిప్పులాంటి నిజం తన కుటుంబాన్నే కాల్చేసింది అని తెలుసుకోబోతున్నాడు సంపత్. అయినప్పటికీ తనకు 1% కూడా ఇష్టం లేని మనిషిని ఆ కంపెనీకి సీఈఓగా మారుతుంది అంటే సంపత్ ఒప్పుకుంటాడా? ఎన్ని సంవత్సరాలు ఎదురు చూసి చేతికందిన ఆస్తి, వ్యాపారం వర్షిణి చేతుల్లోకి వెళ్తుంది అంటే చరణి చక్రీలు ఊరుకుంటారా అనే ఆసక్తికరమైన విషయాలు నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు టేక్ కేర్, బాయ్ బాయ్. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్తో మీ ముందుంటాను. Until then keep smiling. మీ నివేదిత ఆదిత్య.